ఏంటే ఆ సోప్ ఉండు నీ సాంగతి చెప్తా నీ ముందు నిలబడి పిలిస్తే వస్తానన్నావుగా రా రా.. చివరికి ఫోటో ఫ్రేము కూడా ఫోజులు కొట్టేస్తుందిగా శివుడు భయం అనేది నా బ్లడ్ లోనే లేదా పిలుస్తున్నా పాపం మైదానం గాడికి కూడా ఇలాగే పడి ఉంటుంది ఈ సారి కోపం తగ్గించుకొని పోయుద్దాం సరేనా బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా మీరు ఎందుక ఊతున్నారు శివుడా శివుడా ఆకు సార్ పిలుస్తున్నాను నిజంగా వచ్చేయాలి నువ్వు బొమ్మాలి కాదే ఉత్తి బొమ్మవి నువ్వు రావని నాకు తెలిసే ఒంగో పెట్టి గుద్దుతానని భయం శివుడు పెదకూర రాను రారా రెండా వచ్చి పెళ్లి చేసుకో నేను పెళ్లి చేసుకోను నన్ను ముఖ్య సార చంద్ర ముఖ్య నువ్వే చంద్ర ముఖ్య తోం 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 తరిగిన తోం తోం తో అంటుల్ ఆటోమేటిక్ నా ప్రాణం తీసుకున్న పవిత్రమైన ప్రదేశాన్ని పాడు చేస్తావు రాతుల్లో చక్కెర కలుసుకుని తాగుతావు ఇంకా నువ్వు చచ్చిన ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారా గోపాల గోపాల ఈ బొమ్మ ఆపాలా ఆపాలా గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాలా ఆపాలా ఎవరా ఈ గోపాల ఫోటో పెట్టుకొని తిరుగుతున్నా నీ కోసం వస్తాడా నచ్చాడా నా ఫ్యాన్స్ కోసం ఎంత దూరమైన అయినా మా దేవుడు అంతవరకు ఆ ఫోటో పెట్టుకొని కచేరీ చేసుకో గబ్బర్ సింగ్ టూ పుడతాడు అ బుర్తడట్నండి దాలర్ కచేరీ చేసిడిటి ఓర్నా చిబడాలి అల గంట beso తల్టే తల్టే అబ్బా ఏ పట్గడ ఎందుకు వచ్చాడో అమ్మా అబ్బా ఆనంద బాష్పములో నాకు అత్తంగా అభిషేకాలే అది సరే నాకు చెప్పకండి నీకు అన్యాయం చేస్తానా మైదాన మైదానం ఏదో ఒక దానం ముందు చెప్పేది రాంగోపాల వర్మ ఫ్యాను నువ్వు రాంగోపాల వర్మని బాగా ఇంపెట్ చేస్తా అని చెప్పా అప్పటి నుంచి నిన్ను చూడాలి చూడాలి అని ఎలా పిచ్చెక్కిపోతుంది చూడా

ఏంటి బొమ్మలు ఏంటి అలా తలదించుకున్నావు సిగ్గా మన దగ్గర సిగ్గేందుకో నీలాంటి బొమ్మలు చాలా బొమ్మలు తాడుకున్నా సిగ్గుబడి తలెత్తు ఏ శివుడు ఎలా ఉంది మా జంట ఎండి తెర మీదకి వెళ్తే పంట పండిపోతే నేను చెప్పేది ఏంటి నువ్వు చేసేదట ఒకసారి చూడమని చూడని గొడపత్ర సెట్ అంత మనిషిని ఎదుర్గా పెట్టుకుని ఎంచుకుందో పట్టు ఏ వర్మ స్టైలో వర్మ స్టైలో చూడు చూపించు చూడు కొత్త కొచ్చిన ఫ్లాక్ ఏం పట్టుకొని అలాగా మఖం మీదకి వెళ్ళిపోతే హెల్ప్ హెల్పో హైప్రస్ సూపర్ ముక్కు సూపర్ లిప్స్ స్కిన్ టర్న్ వెంటాస్టిక్

లేట్ లాప్ర హ ఏం చేస్తున్నాడు అక్కడ తిన్నావా నాకు నిద్ర వస్తుంది నేను వెళ్తున్నా నేను రాను పడుకుంటా నేను రాను వస్తున్నా ఉండు 啊 <gasps>